హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసంలో స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. అలంకరణ కూడా భలే చేశారు. ఇక్కడ స్వామివారికి శంకుపూలతో, సన్నజాజులతో, మల్లెలతో, తులసిమాలతో స్వామివారిని అలంకరించున్నారు. అసలు చూస్తుంటేనే స్వామివారు సాక్షాత్ కింద దిగి వచ్చినట్లు అనిపించింది. చూడండి, అసలు మనం ఇక్కడ ఏమి కోరుకున్నా సరే వెంటనే తీర్చేస్తారు. మనకి ఎన్ని బాధలతో ఉన్నా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరోజు నైట్ నిద్ర చేసి ఇంటికి వచ్చేలోక మనకి బాధలు తీరిపోతాయి. ఇక్కడికి కార్తీక మాసంలోనే కాదండి, సోమవారం సోమవారం ఇక్కడ నిద్ర చేసే వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ నిద్రలు కూడా చేస్తారనమాట. ఆదివారం నైట్ అట్లా వచ్చి చూసుకొని వెళ్తుంటారు. తర్వాత సోమవారం ఎక్కువ ఉంది, సోమవారం వస్తారు. ఇక్కడ నిద్ర చేసుకొని ఉదయాన్నే ఇంకా బయలుదేరడం అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ పక్కనే చాలా గుళ్ళు ఉన్నాయండి. అంటే ఈ గ్రామంలోనే శివలింగం ఆ పక్కనే చాలా గుళ్ళు ఉన్నాయి. అక్కడ అన్నీ కూడా దర్శనం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. తర్వాత కొండ మీద దేవుడు ఉంటారు. అక్కడికి నడిచి వెళ్ళాలంటే ఒక ఇరవై మంది ముప్పై మంది అట్లా కలిసి వెళ్ళేటట్లుగా అయితే అక్కడికి వెళ్తారు. తర్వాత ఇక్కడ దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించుకొని ఇంటికి వచ్చాను. ఓం నమః శివాయ.